యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. వాగ్దానం అందరికీ షేర్ చేయండి. మీరు విన్న తర్వాత ఒక్కొక్కరు 10 మందికి షేర్ చేయండి. అందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. యేసయ్య సన్నిధిలో ఆరాధనలు జరుగుతున్నాయి. ఇప్పుడు అనేక మంది ప్రజలు వస్తున్నారు. పేరు పెట్టి పిలిచి మాట్లాడుతున్నారు. శ్రమల్లో ఉన్నవారు, కష్టాల్లో ఉన్నవారు, కన్నీటిలో ఉన్నవారు ఓదార్చబడుతున్నారు, ఆదరించబడుతున్నారు. ఘనమైన ఆశ్చర్యమైన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు చేస్తున్నాడు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. యెహోషువ గ్రంథము 10వ అధ్యాయము 8వ వచనం. భయపడకుము, ఎవడును నీ ఎదుట నిలువడు. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఈ రోజు ఇస్తున్నాడు. భయపడద్దు, నీ ఎదుట ఎవడు కూడా నిలబడలేడంట. దేవునికి స్తోత్రం. కష్టాలు భయపెడుతున్నాయా? ఇబ్బందులు భయపెడుతున్నాయా? నీ పిల్లలు నిన్ను భయపెడుతున్నారా? నీ భర్త నిన్ను భయపెడుతున్నారా? అప్పులు, శ్రమలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా నిన్ను భయపెడుతున్నాయేమో. ఎవడు నీ ఎదుట నిలబడ్డని దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజు ఇదే వాగ్దానం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఎవరు ఏ చీకటి కానీ, ఏ రోగం కానీ, ఏ బలహీనత కానీ, ఏ అనారోగ్యం కానీ, ఏది ఎవడు కూడా నీ ఎదుట నిలబడకుండా దేవుడిని దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. నీ వ్యాపారంలో దీవించబోతున్నాడు, నీ కుటుంబంలో దీవించబోతున్నాడు, నీ ఉద్యోగంలో దీవించబోతున్నాడు. నీకు ఎలాంటి శోధన ఉంది, ఎలాంటి కష్టం ఉంది, ఎలాంటి ఇబ్బంది ఉంది, భయపడొద్దు. మనుషుల సహాయం వ్యర్థం దేవుని బిడ్డలారా. దేవుని వైపు చూడండి, ఆయన నామాన్ని ప్రకటించండి, ఆయన పట్టుకోండి. దేవుడు మీ పక్షాన, మీ కుటుంబాల పక్షాన దేవుడు అద్భుతమైన కార్యాలు చేయబోతున్నాడు. కాబట్టి ఎంతమంది వాగ్దానం వింటున్నారు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, ఎక్కడున్నారు, కన్నీర, వేదన, దుఃఖమా, ఆటుపోట్లు ఎదుర్కొంటున్నారు, ఎక్కడెక్కడో ఉన్నారో, భయపడొద్దు. దేవుడు అంటున్నాడు, ఎవడు నీ ఎదుట నిలబడకుండా నేను నీకు అద్భుతం చేస్తా ఉన్నాను. దేవుని గొప్ప జయనైపోతున్నాడు. శత్రువైన సాతాను సెలరేగుతున్నాడేమో, వాడు ఓడిపోబోతున్నాడు. దేవుడు అద్భుతమైన కార్యం చేయబోతున్నాడు. నీ గర్భం తెరవబోతున్నాడు, నీ వివాహ విషయంలో సహాయం చేయబోతున్నాడు, నీ బాకీలు కొట్టివేయబోతున్నాడు, నీ కోర్టు కేసు కొట్టివేయబోతున్నాడు. దేవుని అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు మీరు చూడబోతున్నారు. నీ భర్త మారు మనసు పొందటం చూస్తావు, నీ పిల్లల మారు మనసు పొందటం చూస్తావు, మీ కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఉంటాం, నువ్వు కనులారా చూడబోతున్నావు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు గొప్ప కార్యాలు మీ పట్ల చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుని నీకు వందనాలు. ఎవడు నీ ఎదుట నిలబడ్డని మీరు వాగ్దానం ఇచ్చారు. ఈ వాగ్దానం వింటుండగానే నీ పరలోకపు మహిమ నాయన వారి మీదకి దిగివచ్చును గాక, నీ అద్భుతాలు దిగివచ్చును గాక. ఎంతమంది బలహీనంగా ఉన్నారో, అనారోగ్యంతో ఉన్నారో, యేసు నామములో స్వస్థపరచండి ప్రభువా. నీ అద్భుతమైన కార్యాలు ప్రకటిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరికి మీరే సహాయం చేసి దీవించి నడిపించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దీనిని బలపరుస్తున్నాడు. ఎవరు నీ ఎదుట నిలబడలేరంట. ప్రభు నీకు తోడై ఉన్నాడు. అద్భుతం జరుగుతున్నాయి, నీకు గొప్ప కార్యం జరుగుతున్నాయి. నువ్వు ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే కూడా గొప్ప కార్యాలు ఈ నెలలో దేవుడు నీకు చేయబోతున్నాడు. రేపు వచ్చే సోమవారం 27 ఆరాధన జరుగుతాయి. యేసయ్య సన్నిధిలో రెండు కుటుంబాలుగా రెండు పేరు పెట్టి పిలిచి ప్రభు మీతో మాట్లాడతాడు. గొప్ప కార్యాలు మీరు చూస్తారు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.